శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు 114వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. క్రిందటి భాగంలో గంగావతరణ ఘట్టాన్ని గురించి భాగవతంలో చెప్పిన వివరించిన విధాన్ని మనం తెలుసుకున్నాం. ఈ సమయంలో ఆదికావ్యమైన శ్రీ రామాయణంలో గంగావతరణ ఘట్టాన్ని విశేషంగా వర్ణించారు. ఆ శ్రీరామాయణ అంతర్గతమైనటువంటి గంగావతరణలోని కొన్ని అంశాలు మనం ఇప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. గగనాశంకర శిరః గగనాచ్ఛ శంకర శిరః తతో ధరణిమాశ్రిత వ్యసర్పత జలం తత్ర తీవ్రశబ్ద పురస్కృతం మత్స్య కశ్యప సంఘైశ్చ శింసుమారగణైస్తథా పతద్భిః పతితాశ్చైన్యై న్యరోచిత వసుంధర వ్యరోచత వసుంధర తతో దేవర్షి గంధర్వ యక్షసిద్ధగణాస్తథా న్యలోకయంత తే తత్ర గగనాద్గాం గతాం తథా. శంకరుని తల నుంచి విడివడిన విడుదల కాబడిన గంగ హిమవత్ పర్వతమునందలి బ్రహ్మ నిర్మితమైన బిందు సరోవరంలో అక్కడ గంగను విడిచాడు శివుడు. అలా విడవబడిన గంగా ప్రవాహం 7 పాయలుగా ఏర్పడింది. పవిత్ర జలములు గల హ్లాదిని, పావని, నళిని అను 3 గంగలు తూర్పు దిశగా ప్రవహించాయి. సుచక్షువు, సీత, సింధువు అను 3 మహానదులను, 3 గంగలను మంగళప్రదములైన జలములతో పశ్చిమ దిశగా ప్రవహించినవి. ఆ గంగా ప్రవాహంలో ఏడవది భగీరథ మహారాజును అనుసరించింది. రాజర్షి అయిన భగీరథుడు ఒక దివ్య రథంపై ముందు ప్రయాణిస్తూ మహావేగం గల గంగ అతని వెంట ప్రవహిస్తోంది. ఆ గంగాజలాలు ఎలా ఉన్నాయంటే శంకరుని శిరస్సును అతటి నుండి భూమిని చేరినప్పుడు మహాధ్వనులతో ఎంతో వేగంగా ప్రవహించాయి. గంగా ప్రవాహమును సాగి వచ్చిన ఆ ప్రవాహంలో సాగి వచ్చిన మత్స్యములతోడను, తాబేళ్లతోడను, మొసళ్లతోడను, ఇతర జలజంతువులతోడను భూమి ఎంతో శోభిల్లింది అంటోంది రామాయణం. అట్లు దివి నుండి భువికి చేరిన గంగను దేవతలు, ఋషులు, గంధర్వులు, సిద్ధులు మొదలగు వారు కనుల పండుగగా చూశారు. నగరముల వలె విపులముగానున్న విమానముల నుండి, గుర్రములపై నుండి, భద్రగజములపై నుండి ఆ దేవతలు ఆకాశమును నిలిచి సంభ్రమాశ్చర్యములతో గంగను తిలకిస్తున్నారు. భూలోకమునందు అత్యద్భుతమైన సర్వోత్తమమైన గంగావతరణ దృశ్యమును చూడగోరిన వారై ప్రముఖ ప్రముఖ దేవతలు అచ్చటికి చేరారు. మేఘములు తొలగిన గగనము అచ్చటికి విచ్చేయుచున్న దేవతాగణముల ఆభరణ శోభతో దేదీప్యమానమై ప్రకాశించును. వందల కొలది సూర్యుల కాంతులతో సదృశ్యమై విరాజిల్లుతూ ఉన్నది. అటూ ఇటూ సంచరిస్తున్న మొసళ్లతో, పాములతో, మీనములతో వ్యాప్తమైన ఆకాశము విద్యుత్ కాంతుల వలె మిరుమిట్లు గొలుపుతోంది. పెక్కు రీతుల చిమ్మబడుతున్న తెల్లని నీటి నురుగులతో విలసిల్లుచున్న గగనము హంసల గుంపులతోడను శరత్కాల మేఘములతోనూ వ్యాప్తమై ఉన్నది. క్వచిద్ ద్రుతతరం యాతి కుటిలం క్వచిదాయతం వినతం క్వచిదుద్భూతం క్వచిద్యాతి శనై శనై సలిలేనైవ సలిలం క్వచిదభ్యాహతం పునః ముహుర్ ఊర్ధ్వముఖం గత్వా పపాత వసుధాతలం తత్శంకర శిరోభ్రష్టం భ్రష్టం భూమితలే పునః వ్యరోచత తదాతోయం నిర్మలం గతకల్మషం. ఆ గంగా వాహిని కొన్ని ప్రదేశాల్లో చాలా వేగంగా వెడుతోంది, కొన్ని చోట్ల వంకరగా వెడుతోంది, మరికొన్ని చోట్ల విశాలంగా, వేరొక చోట పల్లములకు దూకుచూ, మరి ఒకచో త్రుళ్ళిపడుచు, వేరొకచో ప్రశాంత గంభీరంగానూ సాగిపోతోంది. ఒక్కొక్క చోట సాధ్వి వలె గంభీరంగాను, వేరొక చోట విలయాలి వలె వక్రమార్గమును, మరి ఒక చోట నర్తకి వలె గంతులు వేస్తూ, ఇంకొక చోట నితంబిని వలె మందయానమును ఆ గంగ ప్రవహిస్తోంది. ముందునకు పారు నీటిని వెనుకకు మరలు నీరు తాకునప్పుడు నడమంత్రపు సిరి వచ్చిన వాలే అది నడమంత్రపు సిరి పట్టిన వాని వలె అది మిడిసిపడుతోంది అని కొందరు పండితులు వివరిస్తారు. గాలి తాకిడికి తరంగములు మాటి మాటికి ఎగిరిపడుచు నీటితో నీరు కొట్టుకొనుచు నేలపై పడుతోంది. ఆ నీరు మురికి తొలగి నిర్మలంగా ప్రకాశిస్తోంది. దేవతలు, ఋషులు, గంధర్వులు, భూలోకవాసులు ఈ జలములు శిరము శివుని శిరస్సము నుండి పడినది కనుక అతి పవిత్రమైనది అని తలచు ఆ జలములను ఆదరముతో గౌరవంతో తమ శిరముపై చల్లుకుని ఆచమించిరి. శాపోహతులై దివి నుండి భువికి చేరిన వారు కూడా ఈ గంగలో మునిగి పాపరహితులయ్యారు. పవిత్రములైన గంగాజలముల స్పర్శచే వారు పునీతులై మరల ఆకాశ మార్గమున తమ తమ లోకాలకు వెళ్ళిపోయారు. పవిత్ర గంగా నదీ జలములలో స్నానమునర్చుటకై అలసటలు తొలగి జనులు మిగులు సంతోషించారు అని శ్రీరామాయణం మనకి వివరంగా వర్ణిస్తోంది. తిరిగి మన భాగవత కథాసుధలలోకి ప్రవేశించి ఆ గంగని తీసుకువచ్చిన భగీరథుడు తర్వాత ఏం చేయబోతున్నాడు, ఏం చేస్తున్నాడని మనం తెలుసుకుందాం. జగతీనాథు రజంబు పజ్జ బహుదేశంబులు వడిందాటి తత్సగర రక్ష్మాప కుమార భస్మముల మీద ముంచి పారన్ మరున్నగరావాసము వారు పొందిరి. నవీన స్త్రీలతో గంగ నీరు గతింగాక మహాదురంత సుజన ద్రోహానలంపారునే. ఆ గంగానది భగీరథ మహారాజు రథం వెనకాల ప్రవహిస్తూ అనేక దేశాలు దాటి ఆ సకర రాజకుమారుల బూడిద రాసులను ముంచి ప్రవహించగా వారు నూతన శోభలతో దేవతల నగర నివాసమైన స్వర్గాన్ని పొందారు. పుణ్యాత్ముల పట్ల చేసిన అంతులేని ద్రోహమనే అగ్ని గంగాజల ప్రవాహం వల్ల కాకుండా వేరే విధంగా చల్లారుతుందా? అది చల్లారదు. సజ్జనుల పట్ల చేసిన దోషం ఊరికే పోదు. ఈ దోషం పోగొట్టగల సాధనం పవిత్రమైన గంగాజలం. హరుమెప్పించి మహోతప నియతుండై ఆకాశ గంగానదిన్ ధరకుంతెచ్చి నితాంత కీర్తి అతికాస్తంభంబుగా నవ్య సుస్థిర లీలన్ పితృకృత్యమంతయువనర్చన్ వారితానేక దుస్తర వంశవ్యధుడా భగీరథుడు నిత్య శ్రీకరుడు అల్పుడే. వంశానికి తగిన జటిలమైన దుఃఖాన్ని నివారించాడు. శాశ్వత శుభకరుడైన భగీరథుడు పరమేశ్వరుణ్ణి గొప్ప తపోనిష్ఠతో మెప్పించి ఆకాశమందలి దేవగంగా నదిని భూమి మీదకి తీసుకొచ్చాడు. తన కీర్తి అనే తీగకు శాశ్వతమైన స్తంభంగా చేసుకుని పితృకార్యాన్ని పూర్తి చేశాడు. ఆయన సామాన్యుడు కాడు. మందాకిని వియద్గంగా స్వర్ణది సురదీర్ఘిక అని గంగానదికి పేర్లు. ఆకాశమందలి నదిని భూమికి తేవడం అసాధారణం. దాన్ని సాధించడం చేతనే అతడు కీర్తి పొందాడు. భగీరథ ప్రయత్నమని శాశ్వతత్వాన్ని పొందాడు. అప్పుడు కొందరు మహర్షులు శ్రీహరిని తమ మనస్సులలో తీవ్రంగా ధ్యానిస్తూ విష్ణుపాదోద్భవమైన గంగానదిలో కృంకులిడి త్రిగుణాతీతులై విష్ణువులో ఐక్యమయ్యారు అని భాగవతం మనకి ఫలశ్రుతిగా చెప్పినట్లు మనం భావించాలి. మరికొన్ని విషయాలు మరో కథారూపంలో వచ్చే భాగంలో చెప్పుకుందాం. సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి.